Gowthami Chowdary versus Dharma Mahesh ఈ ఎపిసోడ్లో లేటెస్ట్ అప్డేట్ ఏంటనేది మనం తెలుసుకుందాం. ప్రస్తుతం మనతో పాటున్నారు ప్రముఖ సామాజికవేత్త, ప్రముఖ రాజకీయ విశ్లేషకులు కృష్ణకుమారి గారు. వారితో మాట్లాడదాం. మేడం నమస్తే. మేడం నమస్తే. Madam, Gowthami Chowdary versus Dharma Mahesh వీరిద్దరు ఎపిసోడ్లో అసలు లేటెస్ట్ అప్డేట్ ఏంటి అంటే ఏం చెప్తారు మేడం?
నమస్తే. మీ దగ్గర ఉన్న సమాచారం రాంగ్.
ఓకే.
ఎట్లా అంటే ఈ ఛానల్స్కి అసలు లేదు కలపాలి వాళ్ళిద్దరిని అని. వాళ్ళిద్దరు ఇట్లా పోట్లాడుకుంటూ ఉంటే వీళ్ళు ఇంకొంచెం అగ్నికి ఆజ్యం పోసి ఛానల్స్ వాళ్ళిద్దరూ కొన్నాళ్ళు ఆ బజ్ ఉన్నంత వరకు వాళ్ళు వాళ్ళు పోట్లాడుకుంటున్నట్టే ఉండాలి, పోట్లాడుకోవాలి, మనం ఆ మంటలకి దగ్గర చలిగాచుకోవాలి అనే పరిస్థితుల్లో ఛానల్స్ ఉన్నాయి తప్పితే నిన్న అసలు అమ్మాయికి తెలియదు అతను ఆర్టీవీకి వస్తున్నాడని.
ఓకే.
అయితే ఆ అమ్మాయి అదే చెప్పింది, అతను వచ్చాడు అతను వచ్చాడు అని చెప్పి ఆ అమ్మాయి చూసి వెంటనే డైరెక్ట్గా మాట్లాడాలి అని చెప్పి అమ్మాయి ఎప్పటి నుంచో అడుగుతుంది, డైరెక్ట్గా మాట్లాడాలి మాట్లాడాలి అని. అతను మాట్లాడడానికి ముందుకు రావట్లా. వాళ్ళ మామగారు వస్తున్నాడు. సరే, ఈ మధ్య వాళ్ళ మామగారు కూడా ఎందుకో మానేశారు. సరే, ఈ అమ్మాయి వెళ్ళింది, అక్కడ ఉంటాడు కదా అని చెప్పి తీరా వెళ్ళి చూసేసరికి మరి ఈ అమ్మాయి వస్తుందని ఎట్లా తెలిసిందో ఏంటో సీసీటీవీలో ఎవరో చూసి గబగబా యాంకర్కి చెప్పినట్టున్నారు gowthami chowdary వస్తుంది వస్తుంది అని. అయ్యేసరికి ఇతను గబగబా dharma mahesh వెళ్ళిపోయాడు. ఓ పక్కన
ఏంటి కారణం ఏంటి అంటే gowthami chowdary వస్తే వారిద్దరి మధ్య మనస్పర్ధలు ఏవైతే ఉన్నాయో వాటి గురించి డిస్కస్ చేసేటువంటి అవకాశం ఉంటుంది కదా. మరి gowthami chowdary రాకని తెలుసుకొని dharma mahesh అక్కడి నుంచి ఎందుకు వెళ్ళిపోయారు అంటే ఏం చెప్తారు?
ఖచ్చితంగా అండి, నేను ఒక సైడ్ తీసుకున్నానని కాదు కానీ మ్యాక్సిమం కాపురాలు కూల్చుకోవాలని ఆడవాళ్ళు అనుకోరు. ఎందుకు అనుకోరో gowthami chowdary విషయమే చూసుకుందాం. ఇప్పుడు gowthami chowdary ఇంట్లో ఏం జరిగిందో ఏంటో వాళ్ళిద్దరికే తెలియాలి, మనకెవరికీ తెలియదు.
అసలు ఇంతకీ నిజంగా గౌతమి చౌదరికి ఇటు ధర్మ మహేష్కి మధ్య మనస్పర్ధలకు కారణం ఏంటి? వాళ్ళు విడిపోవడానికి కారణం ఏంటి?
అదే అదే చెప్తున్నా, ఇప్పుడు ఎవరికీ అర్థం కాదు, వాళ్ళకే తెలియాలి. అయితే కొన్ని సందర్భాల్లో ఆడవాళ్ళది అసలు తప్పు ఉండదు అని నేను అనను, మగవాళ్ళది ఎక్కువసార్లు తప్పుండే అవకాశాలు ఉంటాయి.
ఓకే.
దానికి రీజన్ ఏంటి అంటే ఈ మగపిల్లలు ఎప్పుడూ కూడా వాళ్ళ తాతని, వాళ్ళ నాన్న నాన్నని, మేనమామల్ని, బాబాయిల్ని చూస్తూ పెరుగుతారు. వాళ్ళంతా ఒక ప్యాటర్న్లో ఉంటారు.
అంటే ఒక ముందు జనరేషన్ వాళ్ళు వాళ్ళు ఇతనికి ఇతనికి ముందు జనరేషన్ వాళ్ళు.
ఉమ్. ఓకే.
తాత అంటే రెండు తరాల ముందు, తండ్రి అంటే ఒక తరం ముందు.
ఉమ్. ఉమ్. ఉమ్.
వీళ్ళు ఏమనుకుంటారు అంటే ఈ ఫ్యాషన్స్, టెక్నాలజీ వీటి విషయంలో మనం ముందుకెళ్ళాలి, కానీ మనస్తత్వాల విషయంలో వాళ్ళే వీళ్ళకి రోల్ మోడల్గా కనిపిస్తారు.
ఉమ్. ఉమ్.
చిన్నప్పటి నుంచి ఐకాన్స్ కదా వాళ్ళే కదా, వాళ్ళని చూస్తూనే వీళ్ళు పెరుగుతారు కదా.
ఉమ్.
వాళ్ళు మహిళలతో ఎలా ఉంటారు, ఇంటి వ్యవహారాల్లో ఎలా ఉంటారు, పిల్లల్ని చూసుకునే విషయంలో ఎలా ఉంటారు, డబ్బు విషయాలు ఆడవాళ్ళతో చర్చిస్తారా చర్చించరా, లేదు ఆడవాళ్ళు ఏదన్నా అడిగితే సమాధానం చెప్తారా చెప్పరా, అలాగే వేరే వివాహేతర సంబంధాల విషయాలు మగవాళ్ళకు ఒక రూలు, ఆడవాళ్ళకు ఒక రూలు, ఇవన్నీ మన మన సొసైటీ తెలియకుండా తెలియకోకుండా మగవాళ్ళకి నేర్పించేది మగవాళ్ళకి నేర్పిస్తూ ఉంటుంది, అబ్బాయిలకి నేర్పించేది అబ్బాయిలకి నేర్పిస్తూ ఉంటుంది, అమ్మాయిలకి నేర్పించేది అమ్మాయిలకి నేర్పిస్తూ ఉంటుంది.
ఉమ్. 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 ఉమ్.
ఇప్పుడు ఈ అమ్మాయిలు ఏంటి అంటే అబ్బాయిల కన్నా ఒకే వయసు అమ్మాయి అబ్బాయి మెచ్యూరిటీ లెవెల్స్ కనుక మనం చూస్తే కనుక అమ్మాయిలది మెచ్యూరిటీ లెవెల్స్ ఎక్కువగా ఉంటాయి.
ఉమ్. ఉమ్.
ఎందుకంటే మామూలుగా పది సంవత్సరాలు దాటిన తర్వాత ఆడపిల్లలు త్వరగా వాళ్ళు ప్యూబర్టీకి వస్తారు, మెచ్యూరిటీ లెవెల్స్ కూడా ఆడపిల్లలకి ఎక్కువ ఉంటాయి, మగపిల్లలకి కొంచెం లేటుగా ఉంటుంది.
ఉమ్. ఓకే. ఓకే.
అందుకోసం ఏంటి అంటే వీళ్ళు ట్రూ ఫాలోయర్స్గా ఉంటారు తండ్రికి తండ్రికి తాతకి వీళ్ళకి.
ఉమ్. ఓకే.
ఆడపిల్లలేమో ఇప్పుడు వాళ్ళ అమ్మ వాళ్ళ తండ్రి వల్ల ఏ విధంగానైనా కష్టపడుతుంది అనుకోండి, ఈ పురుషాధిక్యత వల్ల కావచ్చు, లేకపోతే ఆల్రెడీ సొసైటీ కొన్ని లైసెన్సెస్ ఇస్తుంది మగవాళ్ళకి, వాటి వల్ల కానీ బాధపడుతుంది అనుకోండి, వీళ్ళకి క్వశ్చన్ చేసే మెంటాలిటీ వస్తుంది ఆడపిల్లలకి.
ఉమ్. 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 ఉమ్.
మగపిల్లలకేమో ఒక కంఫర్ట్ జోన్లో ఉంటారు మగపిల్లలు.
ఓకే.
ఈ ఈ క్వశ్చనింగ్ ఎవరైతే ఎక్కువ ఆడపిల్లలు చేస్తారో, ఎవరైతే మగపిల్లలు పాత తరం వాళ్ళని అనుకరించాలని చూస్తారో, ఈ ఇద్దరికి గనక పెళ్ళయింది అనుకోండి ఇంకా ఇలాంటి గొడవలు వస్తాయి.
ఉమ్. ఉమ్.
ఇప్పుడు ఈ ఈ ధర్మ మహేష్కి అతను చూస్తున్న ప్యాటర్న్ ప్రకారం, అతను పెరిగిన విధానం ప్రకారం ఏంటి అంటే, తండ్రి అతనికి చేసిన హితబోధలు ఏవైతే మనం కొన్ని ఫోన్లో మనం విన్నాం, తండ్రి ఏం చెప్పాడు కొడుకుతోటి, కొడుకు దానికి ఏ విధమైన సమాధానాలు చెప్పాడు, కొడుకు ఏ విధంగా మలచబడ్డాడు అనేది మనకి క్లారిటీ వచ్చేసింది.
ఉమ్. ఉమ్. ఉమ్.
అతను నేను అందంగా ఉన్నాను, నేను సినిమాల్లో పనికొచ్చే పీస్ని,
ఉమ్. ఓకే.
నేను తెలివైన వాడిని, నేను సినిమాలు చేస్తాను, నేను అందంగా ఉంటాను కాబట్టి సహజంగా ఆడపిల్లలు నా వంక చూస్తారు, ఆడపిల్లలు నేను సులభంగా పడేయగలను.
ఉమ్. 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 ఉమ్.
ఇప్పుడు అతను వాళ్ళ ఫ్రెండ్ తోటి డిస్కషన్స్లో కూడా ఏమొచ్చింది, పలానా ప్రొడ్యూసర్ కూతురు నన్ను సెడ్యూస్ చేసింది చూసావా, నా వెంటబడింది చూసావా, అని మాట్లాడాడు వాళ్ళ ఫ్రెండ్తో మాట్లాడేటప్పుడు.
ఉమ్. ఉమ్,
అంటే ఇతనికి ఏంటంటే ఇతని అందం మీద ఇతనికి చాలా నమ్మకం ఎక్కువ ఉంది, అతి విశ్వాసం ఎక్కువ ఉంది.
ఓకే. ఉమ్,
ఎక్కువ ఉండి ఈ అమ్మాయిలు ఇతనంటే పడి చచ్చిపోతారు అనే ఒక ఫీలింగ్ ఇతనికి ఉంది.
ఉమ్,
ఆ దీంతో ఏంటి అంటే అమ్మాయిలతోటి పరిచయాలు ఎక్కువ పెట్టుకున్నాడు.
ఉమ్,
పెట్టుకుని అవి కొన్ని వివాహేతర సంబంధాలకు దారితీసినాయి.
ఉమ్,
అవి ఈ అమ్మాయికి తెలిసిపోయినాయి, గౌతమి చౌదరికి.
ఉమ్,
ఇప్పుడు ఈ గౌతమి చౌదరికి తెలిసిపోయిన తర్వాత ఇక్కడ gowthami chowdary క్యారెక్టర్ కూడా చూద్దాం.
ఉమ్,
ఏంటి అంటే తిను బాగా చదువుకున్న అమ్మాయి, కుటుంబంలో మంచి స్వతంత్ర భావాలతో పెంచారు ఆ ఇంట్లో.
ఓకే. ఉమ్, ఉమ్,
వీళ్ళింట్లో ఏంటంటే వీళ్ళు చదువుకున్న వాళ్ళు బాగా, వాళ్ళ ఫాదరు చదువుకున్నారు, ఆయన బిజినెస్ చేశారు, ఆయన ఉద్యోగం చేశారు, తర్వాత బిజినెస్లు చేశారు.
ఉమ్, ఉమ్,
అది ఆ ఫాదర్ యొక్క కల్చరు.
ఉమ్.
ఫాదర్ వాళ్ళ మదరే బాగా చదువుకున్నావిడ, ఆ ఇంపాక్ట్ ఆయన మీద ఉంది.
అంటే gowthami chowdary వాళ్ళ నానమ్మే చదువుకున్న వ్యక్తి.
నాయన చదువుకున్నావిడ అవటంతో ఆ ఇంట్లో ఒక కల్చరు వచ్చింది.
ఉమ్, ఉమ్,
అది వాళ్ళ అమ్మ టీచరు, గౌతమి వాళ్ళ అమ్మ టీ గవర్నమెంట్ స్కూల్ టీచరు, ఆవిడ బాగా చదువుకున్న ఆవిడ.
ఉమ్, okay. ఉమ్,
అయితే ఇవన్నీ గౌతమి చౌదరికి వచ్చినాయి.
ఉమ్,
వచ్చినప్పుడు జనరల్గా ఆడపిల్లలు కాస్త తెలివితేటలు ఉంటే చాలు, వాళ్ళకి కాస్త కెరీర్ మీద ఇంట్రెస్ట్ ఉంది అనుకోండి, బాగా చదువుతారు.
ఉమ్,
ఈ ఇంట్లో వాళ్ళు కూడా బాగా చదివించారు ఆ అమ్మాయిని, ఇంజనీరింగ్ చదివించారు, ఎంబీఏ, తర్వాత లా చేసింది ఆ అమ్మాయి.
ఉమ్, ఉమ్, ఉమ్,
ఇప్పుడు ఇతని దగ్గరికి వచ్చేసరికి ఇతను ఈ అమ్మాయి ఇతను ఇంజనీరింగ్లో క్లాస్మేట్స్ అంట.
ఓకే.
ఇతనేమో ఇంజనీరింగ్ డిస్కంటిన్యూ చేశాడు.
ఉమ్,
డిస్కంటిన్యూ చేసి ఈ సినిమాలని ఇదని ఈ లైన్లో పడిపోయాడు.
ఉమ్,
ఆ అమ్మాయి ఏమో చదువులన్నీ కంప్లీట్ చేసి ఈ ఈ ఫ్రెండ్షిప్ ఇలాగే కొనసాగింది అప్పటి నుంచి.
ఉమ్,
వీళ్ళకి ఇంకొక ఫ్రెండ్ కూడా ఉన్నాడు. ఈ ముగ్గురు కలిసి ఈ గిస్మత్ అనే హోటల్ బ్రాండ్ని క్రియేట్ చేశారు.
ఉమ్, ఉమ్,
అసలు ఫస్ట్ స్టార్ట్ చేసింది గౌతమ్ అనే మహేష్ ఫ్రెండు గౌతమి కలిసి స్టార్ట్ చేశారు.
ఉమ్.
అసలు ఫస్ట్ పెట్టింది వాళ్ళు.
ఓకే. అంటే ధర్మ మహేష్కి అసలు ఈ గిస్మత్కి సంబంధం లేదంటారు స్టార్టింగ్.
స్టార్టింగ్లో సంబంధం లేదు.
ఉమ్,
తర్వాత మళ్ళీ అతను కూడా వచ్చి కలిశాడు.
ఉమ్,
కలిసిన తర్వాత ఆ బ్రాండ్ బాగా మంచిగా వెళ్తా ఉన్న టైంలో వీళ్ళిద్దరూ పెళ్లి చేస్తారు. అంటే చాలా పాత పరిచయం ఉంది కదా, రెండు వేల పదమూడు నుంచి పరిచయం ఉంది.
ఉమ్,
రెండు వేల పదమూడు అంటే చిన్న విషయం కాదు, పన్నెండేళ్ల పరిచయం.
ఉమ్,
ఈ పరిచయంలో వీళ్ళు ఈ బ్రాండ్ బాగా, అంటే వీళ్ళ స్నేహం ఎట్లా పెరిగిందో బ్రాండ్ కూడా అట్లాగే పెరిగింది. మొత్తానికి పెళ్లి చేసుకున్నారు.
ఉమ్,
పెళ్లి చేసుకున్న తర్వాత బాబు పుట్టాడు.
ఉమ్,
అయితే ఇతనికి ఈ మొదటి నుంచి నేను అందంగా ఉంటాను అందంగా ఉంటాను అనే ఒక ఉద్దేశంతో సినిమాలోకి వెళ్ళాడు కదా.
ఉమ్,
సినిమాలోకి వెళ్ళేసరికి అతనికి అతనికి చిన్నప్పటి నుంచి వాళ్ళ నాన్న ద్వారా వచ్చిన అవలక్షణాలు అందామా లేకపోతే లక్షణాలు అందామా, అతనికి ఆడవాళ్ళంటే అంత గౌరవం లేదు అనిపిస్తుంది.
ఓకే.
ఈ వీళ్ళందరితోటి అవసరానికో లేకపోతే వాళ్ళకే వాళ్ళు వచ్చారనో లేకపోతే ఇంకోటో ఇంకోటో ఏదన్నా కానీ అతను మటుకు వివాహేతర సంబంధాలకు అలవాటు పడ్డాడు. ఈ అలవాటు పడినప్పుడు గౌతమి ఎందుకు ఊరుకుంటుంది? ఇప్పుడు గౌతమి క్యారెక్టర్కి అమ్మాయి మంచి కుటుంబంలో పుట్టింది, చదువుకుంది, వ్యాపారం చేస్తుంది, కమ్యూనికేషన్ స్కిల్స్ ఉన్నాయి, మార్కెటింగ్ స్కిల్స్ ఉన్నాయి, చట్టం తెలుసు అమ్మాయికి. ఇన్ని తెలిసిన అమ్మాయి ఎందుకు ఇప్పుడు ఆ హస్బెండ్కి వేరే స్త్రీలతోటి సంబంధాలు ఉన్నాయి అన్నప్పుడు ఏ ఈ అమ్మాయి ఎందుకు ఒప్పుకుంటుంది? గౌతమి ప్రశ్నించింది. ఇప్పుడు ఇన్ని క్యారెక్టర్స్ ఉన్న అమ్మాయి ప్రశ్నించే తత్వం కూడా ఉంటది కదా, ప్రశ్నించింది. ప్రశ్నించేసరికి మగాడిని నన్ను అడుగుతావా? ఇవి వీళ్ళ ఇక్కడ ఏంటి అంటే వీళ్ళిద్దరూ ఒక విభిన్నమైన సంస్కృతి సాంప్రదాయాల్ని నుంచి వచ్చారు వీళ్ళిద్దరూ. వచ్చి వీళ్ళిద్దరూ పెళ్లి చేసుకున్నారు. పెళ్లి చేసుకున్న తర్వాత అతని లక్షణాలు అతను చూపించాడు. ఒక రోజు కాబట్టి ఒక రోజుకి బయటకు వచ్చినాయి. బయటకు వచ్చేసరికి అమ్మాయి తట్టుకోలేకపోయింది. పైగా ఇంకొకటి ఏంటి అంటే, నేను ఫ్యామిలీ కౌన్సిలింగ్లో నాకున్న ఎక్స్పీరియన్స్ రీత్యా నేను చెప్పద చెప్పదలుచుకుంది ఏంటి అంటే, వైఫ్ కనుక బాగా సక్సెస్ఫుల్ అయితే, బాగా పేరు ప్రఖ్యాతలు ఉంటే హస్బెండ్ తట్టుకోలేడు.
ఓకే.
చాలామంది అంటే మళ్ళీ వైఫ్ని వీళ్ళు సపోర్ట్ చేస్తారా అంటే సపోర్ట్ చేస్తారు, ఎంకరేజ్ చేస్తారా అంటే ఎంకరేజ్ చేస్తారు. కానీ ఒక పాయింట్ వచ్చిన తర్వాత మనల్ని దాటి వెళ్ళిపోతున్నారు అంటే మటుకు వాళ్ళు ఒప్పుకోలేరు. ఒప్పుకో ఒప్పుకోలేరు. ఒప్పుకోలేనప్పుడు వీళ్ళని కళ్యాలు వీళ్ళ దగ్గర పెట్టుకుందామని చూస్తారు. కళ్యాలు వీళ్ళ చేతిలో లేవు అని అనిపించినప్పుడు వీళ్ళు ఏం చేస్తారు అంటే, వీళ్ళకి ఎంతసేపు ఒక మాట వినే మనిషి పార్ట్నర్గా కావాలి అని అనుకుంటారు. అనుకున్నప్పుడు ఏం చేస్తారు వీళ్ళు? ఇలాంటి వివాహేతర సంబంధాల జోలికి వెళ్తారు. చాలామంది సక్సెస్ఫుల్ లేడీస్ వెనకమాల భర్తలు, నేను దాదాపు ఇది ఒక స్టడీ లాగా కూడా చేశాను.
ఓకే.
చాలా మంది, మనం పేర్లు చెప్పకూడదు ఎందుకంటే ఫ్యామిలీ కౌన్సిలింగ్ లో రూల్
రూల్ అది మిమ్మల్ని నమ్మి మీ దగ్గరికి వచ్చిన వాళ్ళ సమాచారాన్ని మీరు బయట పెట్టకూడదు,
కాన్ఫిడెన్షియాలిటీ ఉండాలి. కాకపోతే నా దగ్గరికి వచ్చిన కేసుల్లో నేను ఈ ఈ ఈ లక్షణం నేను గమనించాను, ఈ ప్యాటర్న్ గమనించాను. ఏంటి అంటే, వైఫ్ బాగా చదువుకుని మంచిగా జాబ్లో ప్రమోషన్స్ తీసుకుంటూ పైకి పైకి వెళ్తుంది అనుకోండి. ఇప్పుడు వీళ్ళు ఇంట్లో పని మనుషులతోనూ, ఇంట్లో వర్క్ చేసే లేడీస్తోనూ, లేకపోతే వాళ్ళకి అందుబాటులో ఉన్న అమ్మాయిలతోనూ వీళ్ళు వివాహేతర సంబంధాలు పెట్టుకుంటారు. వీళ్ళకి ఏంటంటే ఒక ఒక డామినేటింగ్ ఫీలింగ్ కావాలి. డామినేట్ చేశాము, ఒక మహిళ మీద విజయం సాధించాము అంటే ఇది అన్ని రకాల విజయం అన్నట్లుగా చూస్తారు. ఈ అన్ని రకాల విజయాల్లో కూడా ఈ ఫిజికల్గా నే నేను విజయం సాధించాను అనే ఒక ఫీలింగ్ ఉంటుంది అనమాట. ఇంకా ఆ వైఫ్ దగ్గర నేను నేను సాధించలేనిది ఏదో వీళ్ళ దగ్గర సాధిద్దాము అని ఉంటుంది. ఇది నేను చాలా మంది దగ్గర చూసి చెప్తున్నా. ఇక్కడ కూడా గౌతమి క్యారెక్టరు విషయంగా చూసుకుంటే కనుక తను సక్సెస్ఫుల్ అనేది ధర్మ మహేష్కి తెలుసు.
ఓకే.
తను హోటల్ బిజినెస్లో ఒక రేంజ్కి వెళ్ళిపోతుంది అనేది కూడా తనకు తెలుసు. అలా అని హోటల్ బిజినెస్ కోసం dharma mahesh ఏమీ చేయలేదా అంటే చేయలేదని నేను చెప్పను, చేశాడు. కానీ ఇక్కడ ఈ హోటల్ బిజినెస్లో ఈ అమ్మాయి చూసిన హైట్స్కి అతను సినిమా ఇండస్ట్రీలో అలాంటి హైట్స్ చూడలేకపోతున్నాడు. సహజంగా ఇతనికి నాది పై చెయ్యి, కింద పడ్డా నాదే పై చెయ్యి ఉండాలి అంటే గనక గౌతమి దగ్గర కుదరట్లా, వేరే వాళ్ళ దగ్గర. ఇది ఇది ఎంత అవునన్నా కాదన్నా భార్యకు తెలియకోకుండా ఉండదు భర్త రిలేషన్స్. తెలిసినా కానీ నా భర్తే కదా, నా భర్త ఎలా ఉంటే ఏం పోయింది అని అందరూ సరిపెట్టుకోవాలని లేదు కదా. ఇవాళ సతీ సుమతుల్ని ఎక్స్పెక్ట్ చేయడం తప్పు కదా ఈ కాలంలో. ఇక్కడ ఇదే జరిగింది.
ఓకే.
ఈ అమ్మాయి ప్రశ్నించింది. ఈ అమ్మాయి ప్రశ్నిస్తుంటే అసలు వాళ్ళ మామగారికి ఎప్పటి నుంచినో ఈ పెళ్లి ఇష్టం లేదు, మొదటి నుంచి ఈ పెళ్లి ఇష్టం లేదు వాళ్ళ మామగారికి. ఇతను ఇష్టపడి చేసుకున్నాడు. వీళ్ళ వీళ్ళిద్దరి మధ్యలో తేడాలు వచ్చినాయి అనగానే ఇంకా ఆయన ఇంకేముంది, నేను కోరుకున్నది అదే జరుగుతున్నది అదే అని చెప్పి.
ఓకే. అంటే ఇది పెద్దలు కుదిర్చినటువంటి వివాహం అయితే కాదు, ప్రేమ వివాహం.
కాదు, ప్రేమ వివాహం.
ఓకే.
ప్రేమ వివాహం. ఈ ప్రేమ వివాహం అయ్యేసరికి ఒకప్పుడు చాలా బాగున్నారు అందరూ. కానీ ఆయనకు మనసులో నిగూఢంగా బాబు గారికి, కాకాని బాబు గారికి ఉన్నది ఏంటి అంటే ఆయనకు ఆడవాళ్ళ మీద అంత గౌరవం లేదు.
ఓకే.
ఆయన వీడియోలో కూడా ఒక ఆడియో కాల్లో అదే చెప్పారు, ఏ ఇంట్లో వాళ్ళకి ఏం తెలుసు, వాళ్ళు అలాగే మాట్లాడుతుంటారు, వాళ్ళని పట్టించుకోకూడదు, వాళ్ళని పట్టించుకుంటే మనం ఎక్కడ ఎదుగుతాము అంటే ఆయన దృష్టిలో ఆడవాళ్ళు ఒక సపరేట్ కేటగిరీ అనమాట, మగవాళ్ళతో సమానమైన మనుషులు కాదు అనేది ఆయన ఉద్దేశం. ఇక్కడ మనకి క్లారిటీ వచ్చేసింది. అందుకని ఆయన ఏం చేశాడు, వీళ్ళిద్దరి మధ్యలో గొడవలు వచ్చినాయి అనగానే అవి సరిచేయాల్సింది పోయి ఆయన ఏం చేశాడు, దాంట్లో ఇంకొంచెం ఆజ్యం పోసాడు. ఆజ్యం పోసి అసలు ఆయనే వచ్చి మాట్లాడడం మొదలెట్టాడు. ఆయనే వచ్చి మాట్లాడేసరికి గౌతమి ఒక నాలుగైదు రకాలుగా ఇప్పుడు వాళ్ళ ఫాదర్ వైసీపీ, నేను తెలుగుదేశం, నన్ను పోస్తే నా రక్తం పచ్చకుంటది అన్నట్లు చెప్పుకుంటూ వచ్చాడు. అదేంటి వైసీపీ వాళ్ళు మీకు కూడా ఫ్రెండ్సే కదా, ఇద్దరు ఎమ్మెల్యేలు పెట్టుకొని మీరు పుట్టినరోజు చేసుకున్నారు కదా అని చెప్పి ఈ అమ్మాయి బ్లాస్ట్ చేసింది. ఇంకా ఆయనకి కోపం వచ్చేసింది.
Okay madam, thank you so much.
Thank you.